అరబిందో ఫార్మాను తగలబెడతా, కలుషిత జలాల విడుదలపై చర్యలేవి, అసెంబ్లీలో ఫిర్యాదు చేసిన పట్టింపేది, శనివారం ఒక్కరోజే గడువిస్తున్న, ఆదివారం 11 గంటలకు చర్య తప్పదు, ఫార్మా కంపెనీకి పొల్యూషన్ బోర్డుకు జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి అల్టిమేటం అంటూ అనిరుద్ రెడ్డి చాలా సీరియస్గా మాట్లాడిండు. అరే ఒకసారి ట్రై చేద్దాం, మరి ఫోన్ చేద్దాం. ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి. ఇవాళ ఒక్కరోజే గడువు పెట్టిండు, మరి తగలబెట్టే పనులు ఏమైనా ఉన్నాడు ఏంది? ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తలేడు. దమన మన నెంబర్ కూడా సేవ్ చేసుకుంటారు ఈ మధ్య ఎమ్మెల్యేలు, ఎప్పుడు ఎట్లకెళ్ళొస్తుందో ఫోన్ అన్నట్టు అయిపోయింది. ఇప్పుడు ఇంత పెద్ద వార్త వచ్చింది, సరే ఆయన రైతుల కోసమే మాట్లాడిండు, అక్కడ కలుషిత జలాల మీదనే మాట్లాడిండు, కానీ ప్రభుత్వంలో ఉన్న వ్యక్తి డైరెక్ట్గా ఇట్లా ఫార్మాను తగలబెడతా అని అన్నాడు అంటే ఇటు పక్క పొల్యూషన్ కంట్రోల్ బోర్డును కూడా బదనాం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అంటే ప్రభుత్వ సంబంధిత వ్యవస్థలను కూడా ఇందులో ఇంక్లూడ్ చేస్తే ఇప్పుడు ఏమనుమానం వస్తుందంటే ఎవరు ఎవరితో కుమ్ముక్కైనరు, ఎందుకోసానికి ఆయన ఆ డిసిషన్ తీసుకున్నాడు, రైతుల కోసానికి నువ్వు అసెంబ్లీలో మాట్లాడినా ఎట్టి పరిస్థితుల్లో అది మరి పట్టించుకుంటలేరు అని అనుకున్నప్పుడు నువ్వు ముఖ్యమంత్రి చెప్పినవా చెప్పలేదా, సంబంధిత శాఖ మంత్రికి ఇన్ఫర్మేషన్ ఉందా, ఉంటే మరి ఎందుకు అరబింద ఫార్మాతో వాళ్ళు కుమ్ముక్కైనరు, ఇలా డైరెక్ట్ గా తగలబెడతా అనే స్థాయికి వచ్చింది అంటే అది అక్కడ ఎక్కడి నుంచో ఆల్రెడీ గతంలో కూడా అక్రమాల గురించి మాట్లాడిండు, కాంగ్రెస్ మంత్రి గురించే డైరెక్ట్ గా ఏం ఊరుకోలేడు. అందుకోసానికి ఒకసారి ప్రయత్నం చేసినా లిఫ్ట్ చేస్తే మాట్లాడదామని. సో ఈ ఫార్మా కంపెనీకి పొల్యూషన్ బోర్డుకు అల్టిమేటం అయితే ఇచ్చిండు, తగలబెట్టే పనిలో ఉన్నాడేమో మరి అందుకే ఫోన్ ఎత్తుతలేడు. ఆదివారం 11 గంటలకు చర్యలు తప్పవు, రేపు 11 గంటలకు ఫిక్స్ అట, రేపు పొద్దున 11 గంటల వరకు మరి అరవింద ఫార్మా తగలబడిపోతుంది అని చెప్పి డైరెక్ట్ గా అంటా ఉన్నాడు ఎమ్మెల్యే. ఆయనకు అందుకే ఒకసారి ఫోన్ ట్రై చేసినాం, లిఫ్ట్ చేయలేడు, మళ్ళీ చేస్తే కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం, చూద్దాం ఒకసారి. మనోళ్ళు చేస్తారు కానీ ఎమ్మెల్యే చేస్తలేడు చూడురి. <laughs> అన్న నువ్వు ఏంగానే చేయాలని అంటే నేనే కాదు ఎవరైనా చేసినా చేయాలి, ప్రజాప్రతినిధి కాబట్టి. హలో అన్న నమస్తే, గుడ్ మార్నింగ్.
హలో నమస్తే అన్న. నేను crazy Naresh.
Hi Naresh, how are you?
బాగున్నా అన్న.
Super super, నువ్వెట్లున్నావు?
బాగున్నా అన్న. ఏం దిక్కుమాల గవర్నమెంట్ అన్న, మొత్తం ఆగమాగం చేస్తుంది జనాలు.
అంతేనా?
ఈ పెన్షన్ల వల్ల అన్న ఈరోజు 20 బ్యాంకులు బంద్ ఉన్నాయి.
పెన్షన్లు వల్లే
ఎలా పడుతుంది అన్న? పడట్లేదు.
పెన్షన్లు పడలేదని నిన్న ఒక పెద్ద ఆమె 2 నెలల నుంచి వస్తలేదు. నిజంగా వస్తలేవా పెన్షన్లు?
వాడు వేస్ట్ గవర్నమెంట్ అన్న. పోయినసారి వినాయక చవితి నాడు వినాయక చవితికి పెన్షన్ లేస్తే అందరికి ఏటీఎం కార్డులు ఫోన్ పే గూగుల్ పే ఉంటాయి అన్న. ఎట్లా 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 డ్రా చేసుకుంటారు? బ్యాంక్ లో మళ్ళీ ఇప్పుడు వేరే ఆన్లైన్ సెంటర్కి వెళ్తే మనకి 20-30 రూపాయలు ఇచ్చి మళ్ళీ డ్రా చేసుకోవాలి.
ఓకే,
ఇదేనా దీనివల్ల ఏం చూస్తుంది అన్న గవర్నమెంట్ వల్ల? పెన్షన్లు టైం కూడా ఇవాళ ఏది ఇలా సెకండ్ సాటర్డే బ్యాంకులు ఒక్కోసారి సెకండ్ సాటర్డే బ్యాంకులు మన ఫోర్త్ సాటర్డే బ్యాంకులు బంద్ ఉండడం పడతాయి. ఎక్కడ విచిత్రం ఉందా అంటే బ్యాంకులలో ఉంచుకొని మళ్ళీ సోమవారం డ్రా చేసుకోవాలన్నట్టు.
అంతే.
అవసరం ఉన్నాడు అంత నిదానంగా ఉంటాడు అన్న, పెన్షన్ తీసుకుంటాడు, ఆపద ఉన్నాడు పెన్షన్ తీసుకుంటాడు.
ఓకే, ఉందే బాధ ఉన్నది.
ఇదన్నా
అయితే ఇప్పుడు నెల నెలకు వస్తున్నాయా వస్తలేవా? ఫస్ట్ అది
నెల నెలకి వస్తున్నాయి నాకు ఎప్పుడు వస్తాయో క్లారిటీ తెలియదు.
కొంచెం అటు ఇటు వస్తున్నాయి. సరే, కేసీఆర్ నాశనం పట్టిపోయిండు కదా, మరి అటు ఇటు వస్తే ఏమైతుంది? భరించాలి మనం, మనమే కదా ఓటేసింది.
మళ్ళా ఇప్పటికి వీళ్ళు దగ్గర దగ్గర 2-3 మంత్స్ ఎగ్గొట్టారు ఇప్పటికి 22 నెలల.
అదే కేసీఆర్ ఖరాబ్ చేసిండు కాబట్టి జర ఆలస్యం అవుతుంది, భరించాలి, మీరే కదా ఓట్లేసింది కాంగ్రెస్కు అని అంటున్నా అట్లా.
కేసీఆర్ మీద వ్యతిరేకంగా ఓట్లు వేయలే అన్న, ఒక ఛాన్స్ ఇద్దామని ఓటేసాం కానీ కేసీఆర్ అన్నదానికంటే ఎక్కువనే చేసిండు. కేసీఆర్ కి పోవడం చేయడానికి కాదు మాట్లాడతలేను నేను.
అంతేనా? ఉమ్, ఉమ్,
కేసీఆర్ చెప్పిన మేనిఫెస్టో కంటే ఎక్కువనే చేసిండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కేసీఆర్ పెన్షన్లు పెంచిండు, 3000 ఉన్నప్పుడు 4000 రూపాయలు చేసిండు. ఎవరు మన వికలాంగులకు వీళ్ళు 6000 ఇస్తా అని చెప్పి 4000 రూపాయలు ఇస్తా అని మొత్తం ఫేక్ మేనిఫెస్టో పెట్టి ఆ రాహుల్ గాంధీని అశోక్ రోడ్ తీసుకొచ్చి బిర్యానీ ఛాయ్ తినిపించుకుంటే మొత్తం ఆగమాగం చేసిర్రు.
ఉమ్, ఆ, ఉమ్. నేను ఇప్పుడు కేసీఆర్ని పొగిడినట్టు అవుతుంది ఈ మాట అంటే, కానీ మీకు గుర్తుందా, సమైక్య ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనకు ఎంత పెన్షన్ వచ్చేది యాదికుందో వాళ్ళకన్నా?
200 రూపాయలు వచ్చేది అన్న.
200 రూపాయలు వచ్చేది. ఒక్కసారి యాద్ చేసుకోర్రి, 2014లో ఎంత పెన్షన్ చాలు చేసారు చెప్పుర్రి.
మెల్లమెల్లగా నా దగ్గర 1000 రూపాయలు చేసిండు. మళ్ళీ తర్వాత మళ్ళీ అధికారులకు వచ్చిన తర్వాత 2016 చేసిండు.
మొత్తానికి నేనేమంటా ఉన్నా, దాన్ని ఏడికి తీసుకొచ్చి కూర్చోబెట్టిండు? 10 రెట్లు.
10 రెట్లు.
ఎట్లా అయింది?
ఇప్పటికి కూడా మొన్న ఓడిపోయిన టైంలో కూడా ఏం చెప్పిండంటే న్యాయంగా చెప్పిండు, నేను 5000 ఇస్తా, కాకపోతే వెంట వెంటనే ఇయ్యా, నాకు ఈ మోసం చేయడం రాదు, నేను ఫస్ట్ గెలిచిన వెంటనే 3000 ఇస్తా, మళ్ళీ సంవత్సరానికి 500, అట్లా అంటే లాస్ట్ వరకు 5000 రూపాయలు వస్తాయని చెప్పిండు.
ఉమ్, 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 ఉమ్.
అది నిజాయితీ ఉన్నోళ్ళు చెప్తారన్న. ఆయన ఇప్పుడు ఖచ్చితంగా గెలవాలి అని కూడా ఫేక్ చేయాలని కూడా 10,000 అని చెప్తాడు.
ఎంతనే చెప్పొచ్చు కదా, ఇప్పుడు వీళ్ళు చెప్పలేదా?
ఇప్పుడు వీళ్ళు చూడిపోయి 2028 ఏమంటారు తెలుసా, ఈ 6000 మనకిత్త, మన వృద్ధులకు 6000 అంటాడు, వికలాంగులకు 8000 అంటాడు.
ఆ, ఉమ్. నమ్ముతారంటావా?
ఇంకేం నమ్ముతారన్న? ఇప్పుడు ఫ్రీ బస్ ఏమంటాడు, ఫ్రీ బస్సు లేడీస్ అన్నాడు కదా, 10 సంవత్సరాల కిందికి ఉన్న కూడా ఫ్రీ బస్ అని మళ్ళీ ఫేక్ మేనిఫెస్టో చెప్తాడు.
ఆ, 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 ఆ,
కరెంటు 300 యూనిట్లు అంటాడు. ఇవే ఇక మన ఆడోళ్ళకు 3000 అంటాడు. రేషన్ కార్డు మొత్తం కిరాణా సామాన్ మొత్తం ఫ్రీ అంటాడు.
ఆ,
మీకు కార్డు ఇస్తా, ఆ కార్డు మీరు మన డిమార్ట్లో ఎక్కడ పోయినా మీకు కార్డు స్వైప్ చేసుకోవచ్చు, మొత్తం ఫ్రీ అంటాడు.
ఆ, ఆ,
వాళ్ళకి ఏంటంటే ఇది మన నమ్మదందుకు మనకు నమ్మకం లేదు, కానీ ఏమని చెప్పాలి, జనాలు గొర్రెలు ఇవన్నీ చెప్తే ఓటేస్తారు అనుకుని మనసులో అనుకుంటాను.
ఆ.
ఇప్పుడు ఏమి ఇచ్చినా వేస్టే.
ఉమ్,
ఇప్పుడు మళ్ళీ 2028 ఎలక్షన్లు వస్తాయి కదా, అవి వస్తానని ఒక సంవత్సరం క్రితం 6 నెలల క్రితం ఇచ్చామనుకో అన్ని మర్చిపోతారు.
ఉమ్, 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 ఉమ్.
ఆ తాగుబోతునికి దొరక దొరక మా కుక్క బొక్క దొరికినట్టు
ఏంగానే ఉరికేస్తారు, <laughs> వేస్తామనగానే ఉరికేస్తారంటవా?
అని వీళ్ళు అనుకుంటారన్న. కానీ తెలంగాణలో జనాలు అంత మర్చిపోయే రకం కాదు.
అంటే ఇప్పుడు చూసిర్రు కదా, ఈసారి అనుభవం అయింది కదా. ఉమ్, ఉమ్,
ఇప్పుడు వీళ్ళు చూడన్న, రైతు భరోసా రైతు బంధు అంటుండు కదా, 15,000 ఇస్తా అని చెప్పి 12,000 ఎందుకు ఇచ్చిండు?
ఉమ్, ఉమ్.
మన మాట ముందే చెప్తే అయిపోతుంది. కౌలు రైతులకు కూడా డబ్బులు ఇస్తా అని చెప్పిండు, అది ఎట్లా పాసిబుల్ అయితే చెప్పాను
ఏ కౌలు రైతులు ఎక్కడ పోయినరు, భూమి లేని నిరుపేదలు ఎక్కడ పోయినరు, ఎవరికి ఎంత ఇచ్చినావు, ఇలా ఎంతమందికి కరెంట్ ఫ్రీ వస్తుంది, ఎంతమందికి గ్యాస్ సబ్సిడీ వస్తుంది, ఇవన్నీ లెక్కలు తెలుస్తలేవా? ఒక ఫ్రీ బస్సు తప్ప.
అన్న. మీకు లాస్ట్ టైం కూడా చెప్పినా, ఇప్పుడు చెప్తున్నా, ఈ రోజు వాటర్ వచ్చినాయి, 5 డేస్ తర్వాత గంగలు వచ్చినాయి.
ఉమ్, ఉమ్,
5 డేస్ ఒకసారి 5 డేస్ ఒకసారి మున్సిపాలిటీ వాటర్ వస్తున్నాయి.
ఉమ్,
మాది మేడ్చల్, మాది వర్షాకాలంలో ఇట్లా వస్తున్నాయి మాకు వాటర్.
ఉమ్. ఎందుకట్లా? అంటే సరిగా నిర్వహిస్తలేరా, సరిగా అయితలేదా, ప్రభుత్వ మరి తప్పిదమా, వైఫల్యమా?
ప్రభుత్వానికి ఇవన్నీ బాధలు వెళ్తాయి అన్న, ఆకలి మీద ఉన్నవానికి బాధలు వెళ్తాయి.
ఉమ్,
వాళ్ళకి ఏంది అధికారం కావాలి, ఆ వీళ్ళకు దిక్కు వాళ్ళది ఒకటి సోషల్ మీడియా ఉన్నది వీళ్ళది. ఇప్పుడు నేను రోజు వాట్సాప్ స్టేటస్ చదువుతా, రేవంత్ రెడ్డి అధికారం వచ్చినప్పుడు తెలంగాణ మస్తు డెవలప్ అయిందంట.
ఓకే, అయితే అయింది. రియల్ ఎస్టేట్ వాళ్ళని అడిగితే చెప్తారు కదా, రియల్ ఎస్టేట్ వాళ్ళే చెప్తారు కదా, మహిళలు అడిగితే చెప్తారు కదా.
ఈ దిక్కువల ఈ ఫేక్ సోషల్ మీడియా ఏ బట్టి కూడా జనాలు మొత్తం ఆగమాగం అయిపోతున్నారు అన్న.
అయితే నేను గిట్లా పేదోళ్ళతోని లేకపోతే నిజంగా అవసరం ఉన్నోళ్ళతోని బాధలు ఉన్నోళ్ళతోని మాట్లాడితే ఒకడు కామెంట్ ఏం చేసిండంటే మొన్న నాకు మెసేజ్ పెట్టిండు. ఏమంటాడంటే, అన్న అన్ని ప్రభుత్వం చేస్తే వాడు ఏం చేస్తాడే తినిపంటాడు అట్న మల్స్కా అంటారు. అంటే ఆ ప్రభుత్వంనే నిందించుకుంటా నాకు అది వస్తలేదు, నాకు పింఛన్ వస్తలేదు, నాకు నీళ్ళు వస్తలేవు, నాకు ఇది వస్తలేదు అనుకుంటా ప్రభుత్వం మీద వాడు ఏడ్చే బదులు వాడు ఏదైనా పని చేసుకొని బతకచ్చు కదా, వీళ్ళంతా సోమరిపోతులే కావాలని ప్రభుత్వం మీద నిందలేస్తున్నారని అంటా ఉన్నారు. వాళ్ళకి నువ్వే సమాధానం చెప్తూ చెప్పాలి నరేష్ భాయ్.
వాళ్ళకి ఏ సామాన్ చెప్పాలంటే కూడా సామాన్ చెప్తా. నువ్వు ఈ మాట ముందు అనకపోయి ఉండే, నువ్వు నాకు అప్పిస్తాను ఎందుకు చెప్పినావు, నాకు నువ్వు నాకు ఇస్తాను ఎందుకు చెప్పినావు, చెప్పకుండా అయిపోయి ఉండే కదా. అప్పుడే నువ్వు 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 ఇట్లా మేనిఫెస్టో ఇచ్చే ఉండే కదా, నేను ఏ పథకాలు ఇయ్యా, తెలంగాణ డెవలప్మెంట్ చేస్తా, హాస్పిటల్ డెవలప్మెంట్ చేస్తా, మన స్టడీకి డెవలప్మెంట్ చేస్తా అని చెప్పేది ఉండే కదా. ఇవన్నీ ఇస్తాను ఎందుకు చెప్పినావు?
అదే వాళ్ళు అనలే, వాళ్ళు కాదు మధ్యలోళ్ళు.
ఆ మధ్యలోకి చెప్తున్నా, నువ్వు ఫ్రీ కరెంట్ ఎందుకు ఇస్తున్నావు మమ్మల్ని, మాకు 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 కట్ట చేత కాదా? ఫ్రీ బస్ ఎందుకు ఇస్తున్నావు, మాకు అంతా మేము ఛార్జ్ పెట్టుకుని మేము పోలేదా? ఇవన్నీ ఎవడిస్తా అని చెప్పిండు. నువ్వు మమ్మల్ని ఆశ పెడితే కానీ ఓట్లు వేసినాం మేము.
ఓకే, అంటే నేను అదే అంటా ఉన్నా, వాళ్ళు అట్లనే ఆశ పెట్టుకుంటూనే పోతుంటారు, మీరు ఆశ పడుకుంటూనే పోవాలి, మీరు ప్రభుత్వం మీద ఆధారపడ్డ నాళ్ళు ఇదే మీ పరిస్థితి అని చెప్పి కామెంట్ చేస్తారు.
కానీ ఒక మాట తన అన్న దాంట్లో న్యాయమే ఉందన్న. ఎట్లా న్యాయం ఉందంటే ఈ ఇట్లాంటి ఫేక్ వాళ్ళు ఇంకోసారి ఓటేద్దని ఆయన ఇండైరెక్ట్ చెప్పిండు.
<laughs> అట్లా న్యాయం ఉందంటవా?
ఇట్లాంటి ఫేక్ వాళ్ళ ఓటేయద్దు, తెలంగాణ మొత్తం ఆగమాగం చేస్తున్నారు.
మీరు నమ్మేసింది
అట్లా ఒక మాట, ఫ్రీ బస్ ఎందుకన్నా, ఫ్రీ బస్సు ఫ్రీ కరెంట్ ఇవన్నీ ఎందుకు జనాల సోమరిపోతు చేద్దామన్నా?
వాళ్ళు దొంగ అని తెలిసి ఇక మీరు నమ్మిరు కాబట్టి మీరు ఇంత అని మిమ్మల్ని కూడా అన్నారు అన్నట్టు అట్లా ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు.
ఇదంతా ఏం లేదన్నా, ఒకటే ముచ్చట, కేసీఆర్ ను న్యాయంగా ఓడించే తమ్మిళ్ళకు లేదు. కేసీఆర్ కాదు ఎవ్వరైనా న్యాయంగా ఓడించే తమ్ము వీళ్ళ మొగాలకు లేదు. ఇప్పుడు చూడు 2028లో ఎంత డ్రామాలు చేస్తారు చూడు, మనం విచిత్రంగా పిచ్చోరం చేస్తారు మన మేనిఫెస్టో పెట్టి.
అంతేనా?
ఏ నువ్వు రాకూడదు, రాహుల్ గాంధీ వస్తారు, సోనియా గాంధీ వస్తారు, ఇందిరాగాంధీ వస్తారు, చచ్చిపోయి ఆ ఫోటో పట్టుకుని తిరుగుతారు వాళ్ళ పూట.
మొత్తం ఇగో చూసిరా మేము ఇదంతా చేసినాం చూసిరా అని వస్తారు
అత్తరు ఏమి ఇయ్యరు, ఇచ్చేరే పీకే లేదు. ఇంకా ఇందిరమ్మ చీరలను పెడతారు అన్న. బతుకమ్మ ఏ పార్టీ సంబంధించిన పేరు
కాదు, నాకు అర్థం కాదు. ఇప్పుడు వచ్చినాయా చీరలు? రాలేవన్నారు ఇంకా.
ఏంటి? ఏం రాలేదన్న, పోయినసారి రాలేదు, ఇప్పుడు రాలేదు.
మరి
అవద్ధం ఆడడానికి ఏముంది?
మరి ఇందిరమ్మ చీరలని పేరు ఎట్లా వచ్చింది? ఇంకా రాలే కదా చీరలు ముట్టినాయా?
ఏ ఇంకెప్పుడు చీరలు ఇస్తారన్న? దసరా 2 తారీఖు తిప్పు కొడితే వారం ఇంకా లేదు, ఇంకెప్పుడు ఇస్తాడు?
వారం ఇక్కడ 4-5 రోజులు ఉంది. ఇప్పుడు నీకు బ్లౌజులు కుట్టించుకుంటారా పాపం మనోళ్ళు? మనోళ్ళు చీరలు ఇస్తే బ్లౌజులు ఆ కలరు ఆ మ్యాచింగ్ అవన్నీ చూసుకోవాలి కదా. ఏడ టైం ఉంది, ఎవరు కుట్టియాలి ఇప్పుడు అందరికి ఒకటేసారి ఊర్లలో?
ఒక మాట చెప్తాడు కేసీఆర్ మీద కోపం మీద నువ్వు కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా అంటావు.
అదే చెప్తున్నారు అంతా.
మరి ఇందిరమ్మ ఇల్లు అని, ఇందిరమ్మ బిల్లు మరి కేసీఆర్ ఇల్లు పెట్టుకున్నాడు, పేరు పెట్టుకోలే కదా.
అవును.
ఇందిరాగాంధీ పేరు అట్లే ఉంచింది కదా.
ఉంచింది కాంగ్రెస్ సంబంధించి. మరి ఆయన వీళ్ళకి నీచంగా ఆలోచించలేదు కదా, దాన్ని ఏం ఆలోచించిండు?
అంటే అది మార్చలేడు కానీ కొత్తగా కట్టిన కేసీఆర్ డబుల్ బెడ్రూమ్లను పెట్టిండుగా.
ఎవరు పెట్టినాడు కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ అని?
తర్వాత పెట్టిన ఇందిరమ్మీల పేరు మీద ఇచ్చిండు, అయ్యలేడు కదా. డబుల్ బెడ్రూమ్ల పేరేంది?
ఇందిరా మిల్లు మీద ఇచ్చిన కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ అని ఏమి ఇయ్యలే.
డబుల్ బెడ్రూమ్ల పేరేంది? ఆ పథకం పేరేంది?
ఇందిరా మిల్లులోనే ఉందన్న.
ఇల్లులు కాదు, ఈ కట్టిన కొత్త డబుల్ బెడ్రూమ్ల బిల్డింగ్స్ కట్టిరు కదా, అపార్ట్మెంట్స్. అయితే సరే, ఆ పేర్లు అనేటివి ఏంటిదంటే ప్రభుత్వము మారినప్పుడల్లా వాళ్ళ పేరుతో ఇచ్చుకోవాలని కోరుకుంటారు, ఇచ్చుకొని పర్వాలేదు.
మరి నా పేర్లు మారాలన్నా కానీ మళ్ళీ బండి నెంబర్ మార్చుకుంటే 100 200 రూపాయలు ఖర్చు కాదన్న, లక్షల కోట్ల కోట్ల ఖర్చు అయితే ఇవి.
నో నో నో, నాయకుల, నేను అనేది నాయకుల పేర్లు, ఆ పేర్లు ఈ పేర్లు అనేది ఇక ఎవరి ప్రభుత్వం కాళ్ళు పేర్లు పెట్టుకొని దాన్ని ముందర పడేస్తారు. ఎందుకోసం అంటే వాళ్ళ పబ్లిసిటీ చేసుకుంటారు. కాకపోతే నేను అనేది ఏంటంటే తెలంగాణ అస్తిత్వమైన బతుకమ్మ ఏ పార్టీ పేరు, ఏ నాయకుని పేరు, ఎవరిని ఇబ్బంది పెట్టింది, అసలు బతుకమ్మ చీర అని ఉంటే ఎవరికి నొప్పి అయింది కదా, నాకు అర్థం కాలేదు. అది మనం మాట్లాడాల్సింది.
అన్న కేసీఆర్ ఉన్నప్పుడు బతుకమ్మ పండుగ అంటే అసలు అది సంబరం, అది ఆ కథే వేరే ఉండే.
అదే ఇప్పుడు చీర కూడా బతుకమ్మ చీర అనే పేరు ఉంటే ఏమైతుండే? ఇంకొక ఇద్దరు ముగ్గురు అవ్వలు అన్నారు ఒక మాట సోషల్ మీడియాలో, అది నేను అనద్దు, నాకు అది అవసరం లేదు. కానీ వాళ్ళు అన్న మాట ఏంటంటే, సరే ఆమె గురించి ఏమన్నారంటే మేము ఎట్లా కట్టుకుంటాము అంటే వాళ్ళ ఉద్దేశం వేరే అన్నట్టు.
అంటే వాళ్ళ అనే ఉద్దేశం ఏంటంటే ఇందిరమ్మ చీరలు అంటే ఆమె ముత్తైదు కాదు.
నేను ఇప్పుడు అది అనస్తలేదు, అది కరెక్ట్ కాదని నేను ఆగిపోతున్నా.
ఆ మాట మనం కూడా అనొద్దు, ఎందుకంటే అది ఎవరు వాళ్ళ మనసుకి
అది వాళ్ళకి తెలుసు, అది మహిళా మనులకు తెలుసు, మనకు అవసరం లేదు.
అసలు
కానీ వాళ్ళు అనుకున్న మాట అయితే అది
బతుకమ్మ అనే పేరు సాంప్రదాయం పద్ధతి ప్రకారం ఉంది.
అదే ఆ ఉద్దేశంతోనే.
అది ఏ రాజకీయ నువ్వు కావాలంటే ఇలా డెవలప్మెంట్ చేయి, ఇంకె ఎట్లా చేయాలి జనాలకు? మరి ఆ చెర్ల బతుకమ్మ చేస్తారు, అక్కడ ఏం డెవలప్మెంట్ చేయాలి, వాళ్ళకి లైటింగ్ పెట్టి గట్లాంటి పని చేయాలి. కానీ పేర్లు మారుతా చీరలు ఓన్లీ నేను దాంట్లో మహిళా మండలంలో నాకు ఇస్తా అంటే ఆ మిగతా వాళ్ళ జనాలు కాదా?
కానీ కాంగ్రెస్ వాళ్ళు కామెంట్ పెట్టిర్రు ఏంటంటే, అంటే ఇందిరమ్మ చీరలు అని ఇస్తే అమ్మ ముత్తైదు కాదు కాబట్టి మేము ముత్తైదులం ఎట్లా కట్టుకుంటామని అన్నారు. కానీ అదే ఇందిరమ్మ ఇల్లు అని ఇస్తే మాత్రం ఇంట్లో పోయి పాలు వంగించుకొని మాత్రం మంచిగా తిని మలసక పంటూరు, మరి అది ఎట్లయితుంది అని కామెంట్ చేస్తారు పబ్లిక్, కాంగ్రెస్ వాళ్ళు.
కరెక్టే మీరు అన్నది కూడా.
మరి ఉంటుంది కదా వాళ్ళ సైడ్ వాళ్ళు కూడా అంటారు కదా, ఎంత సైడ్ ఇటు సైడే కాదు కదా.
అవునవును.
సరే ఓకే
మరి అసలు నిజంగా చెప్తున్నా, ఇది ఇలా దరిద్రం ఎప్పుడు పోతా అనిపిస్తుంది అన్న. ఏం డెవలప్మెంట్ లేదు.
నరేష్ భాయ్, మనకు పేర్లు మార్చుట్లను లేకపోతే పాటలు మార్చుడు, పద్యాలు మార్చుడు ఇవిట్ల కాదు మన పంచాయతీ. వాళ్ళు మార్చుకొని గంగల దుంకని మళ్ళీ వచ్చిన ప్రభుత్వం మళ్ళీ పనిచేస్తుంది. ప్రభుత్వం ఎవడన్నా ఉండని ప్రజలకు ఇచ్చిన హామీలు, ప్రజలు పడుతున్న బాధలను తీర్చాల్సిన బాధ్యత ఉన్నది, వాళ్ళు తీర్చాలనేది మనం లొల్లి ఉండాలి అంతే.
అవును, ఇప్పుడు ఇంకొకటి ఏంటన్నా మాట, ఇప్పుడు
వేరే వేరే ఏ లొల్లి అవసరం లేదు. వాడు ఇందిరమ్మ పేరు పెట్టుకొని ఏదైనా పేరు పెట్టుకొని, కానీ పేదలందరికీ ఇయ్యను ఫస్ట్, ఆ ఇందిరమ్మ ఇల్లు అందరికీ ముట్టని కదా, అది నేను అడిగేది.
అవునన్నా, ఇప్పుడు వీళ్ళు పేర్లు మారుతా అని కేసీఆర్ ను జైలు చేస్తా, కాళేశ్వరం అది చేస్తా, కేటీఆర్ ఇది చేస్తా, అవన్నీ కాదు. ఫస్ట్ నువ్వు మాకు ఇచ్చిన మాట నువ్వు నెరవేర్చి నెక్స్ట్ నీ పొలిటికల్ స్ట్రాటజీ.
వీళ్ళు మార్చేది వీళ్ళు మారుస్తారు, వాళ్ళు మార్చేది వాళ్ళు మారుస్తారు. మనందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు కష్టపడో కొట్లాడో కింద మీదో ఆ టైంలో ఆ భూములన్నీ ప్రొక్యూర్మెంట్ చేసి, సరే ఆయన గొప్ప అని కూడా నాశనం చేసిండు తెలంగాణని, కానీ అక్కడ ఎయిర్పోర్ట్ కట్టడానికి ప్రయత్నం చేసి మనకే తెలుసు ఎన్టీ రామారావు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని పేరు ప్రపోజ్ చేసిర్రు అప్పుడు. కానీ రాజశేఖర రెడ్డి గెలిచిన వెంటనే ఆ తీసేసి డైరెక్ట్గా మనందరికీ తెలిసి రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయింది అది, అవునా?
అవును
ఎగ్జాక్ట్లీ. అంటే ప్రభుత్వాలు మారినప్పుడల్లా వాళ్ళ పేరును పెట్టుకోవడానికో, వాళ్ళ అస్తిత్వం కాపాడుకోవడానికో, వాళ్ళ గుర్తింపు ఉండాలనో ప్రయత్నాలు చేస్తే చేసుకొని ప్రజలకి మంచి చేయడంలో మాత్రం ముందుండాలనేది మనం కోరుకోవాలి యాజ్ అ జర్నలిస్ట్గా, అట్లనే ఒక పబ్లిక్గా కదా.
అవునన్నా.
సరే brother Naresh, okay, thank you. మాట్లాడాలి. రైట్. కలుషిత జలాల విడుదలపై చర్యలు తీసుకోండి, అసెంబ్లీలో ఫిర్యాదు చేసినా పట్టించుకోలే, శనివారం ఒక్కరోజే గడువిస్తున్నా అని చెప్పి మనకి అనిరుద్ రెడ్డి చేసినటువంటి ఆ అల్టిమేటం మనం చూసినాం. ఎమ్మెల్యేకి ఫోన్ చేసినాం, ఆయన లిఫ్ట్ చేయలేరు 2-3 సార్లు, మళ్ళీ చేస్తున్నాము చూద్దాం. అయితే ఇక్కడ చూడండి, మహబూబ్నగర్ జిల్లా ముదిరెడ్డిపల్లి చెరువులోకి చేరుతున్న అరబిందో కంపెనీ కలుషిత జలాలు. పలుమార్లు స్వయంగా హెచ్చరించిన రాష్ట్ర అసెంబ్లీలో ఫిర్యాదు చేసిన అరబిందో ఫార్మా కంపెనీ ముదిరెడ్డిపల్లి చెరువులోకి కలుషిత జలాలను వదులుతూనే ఉంది. ఈ వ్యవహారంలో కాలుష్య నియంత్రణ మండలికి ఒక్కరోజు టైం ఇస్తున్నా చర్యలు తీసుకోకుంటే ఆదివారమే అరబిందో ఫార్మా కంపెనీ వద్దకు వెళ్లి తగలబెడతా అని మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి హెచ్చరించారు. ఈ మేరకు తన ప్రెస్ నోట్తో పాటు వీడియో ఫోటోలను శుక్రవారం మీడియాకు విడుదల చేశారు. జడ్చర్ల మండలం పోలేపల్లి సెజ్లోని అరబిందో ఫార్మా కంపెనీ సమీపంలోని ముదిరెడ్డిపల్లి చెరువులోకి కలుషిత జలాలను వదులుతున్నదని, దీంతో ఆ చెరువులోని చేపలు చనిపోతున్నాయని, దాని పరిధిలోని పంటలు పండడం లేదని తెలిపారు. ఈ విషయాలను గతంలోనే తాను అసెంబ్లీలో ప్రస్తావించిన కాలుష్య నియంత్రణ బోర్డు అధికారులు పట్టించుకోవడం లేదని చెప్పారు. ఈ విషయంలో అధికారులకు అరబిందో ఫార్మా కంపెనీకి మధ్య ఏ లాలూచి ఉన్నదో తనకు తెలియదని తెలిపారు. మరోసారి కలుషిత జలాలను చెరువులోకి వదిలితే సహించేది లేదని హెచ్చరించారు. గతంలోనూ కలుషిత జలాలు వదిలితే కంపెనీని తగులబెడతానని హెచ్చరించిన విషయాన్ని గుర్తించారు. అయినా తన హెచ్చరికలను పెడచెవిన పెట్టి కంపెనీ యథావిధిగా చెరువులోకి వ్యర్థాలను వదులుతున్నదని ఆగ్రహం వ్యక్తం చేశారు. కంట్రోల్ బోర్డుకు శనివారం ఒక్కరోజు గడువిస్తున్నానని, తక్షణమే చర్యలు తీసుకొని కలుషిత జలాలను చెరువులోకి వదలకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేదంటే ఆదివారం ఉదయం 11 గంటలకు తాను ఎట్టి పరిస్థితులలో అరబిందో ఫార్మా కంపెనీ వద్దకు వెళ్లి దాన్ని తగలబెడతానని హెచ్చరించారంటూ వాయమ్మో ఎంత డిసిషన్ తీసుకున్నాడు చూసిరా. జడ్చర్ల నియోజకవర్గ రైతులు నష్టపోతుంటే చూస్తూ ఊరుకునే ఓపిక తనకు లేదని తెలిపారు. చర్యలు తీసుకుంటారో లేక కంపెనీ తగలబెట్టక తప్పదని పరిస్థితి తీసుకొస్తారో మీ ఇష్టమని తేల్చి చెప్పారని చెప్పి ఆయన రైతుల కోసమే తనలాడుతుండు, రైతుల కోసమే కొట్లాడుతుండు. కానీ కొంతమంది చేసిన కామెంట్ ఏంటంటే ఆయనకు అందాల్సిన ముడుపులు అందలేవు, ఆయనకు రావాల్సిన కమిషన్లు రాలేవు, ఆ కంపెనీ నుంచి కొంత వచ్చేది ఉండే, అందుకోసానికి ఆయన దాన్ని ఎంటబడ్డాడు. అది ఒకవేళ సెటిల్మెంట్ అయితే అసలు దాన్ని తిరిగి చూడరు, రైతులు ఎటన పోని, గంగల పోని, పొలాలు ఎటన పోని అని కూడా కామెంట్ చేస్తా ఉన్నారు అనిపించింది సోషల్ మీడియాలో. కాకపోతే నిజంగానే నిజాయితీగానే మాట్లాడుకోవాలంటే మరి ఈ కలుషిత వ్యర్థాలతోని ప్రజల ఆరోగ్యం నష్టమవుతా ఉంది, ప్రజల పంటలు నష్టమవుతా ఉంది, వాళ్ళ భవిష్యత్తును కోల్పోతా ఉన్నారు. డెఫినెట్ గా ఇట్లా ఇక్కడ కాదు ఎక్కడ జరిగినా సరే గా దివీస్ అనే కంపెనీ వల్ల రీజనల్ రింగ్ రోడ్ దగ్గర అంటే ప్రపోజల్ పెట్టినటువంటి అలైన్మెంట్ దగ్గర ఆ కంపెనీ భూముల కోసానికి పేద రైతుల భూములని కొట్టేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. పక్కనే ఉన్నటువంటి గోల్డెన్ ఫారెస్ట్ అనే 1500 ఎకరాల భూమిలోంచి పోనటువంటి రింగ్ రోడ్డు అన్ని చోట్ల 40 కిలోమీటర్ల పైగా రేడియస్ ఉన్నటువంటి రింగ్ రోడ్ అక్కడికి రాగానే 29 కిలోమీటర్లకు లోపలికి కుదించి ఆ పేద బక్క రైతుల భూముల మీదకెళ్ళి ఎక్కించి తొక్కించి రింగ్ రోడ్డు తీసుకుపోతామని ఇలా చేస్తున్నటువంటి కుట్ర ఏదైతే ఉందో ఆ దొంగ ఎమ్మెల్యేలా, వాళ్ళ అనుచరులా, లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యుల, వాళ్ళ సడ్డకుల, వాళ్ళ బొమ్మర్దులకు సంబంధించిన భూములను కాపాడుకోవడానికి, ఆ కంపెనీలను కాపాడుకోవడానికి వీళ్ళ మీదకి లెక్కిస్తారని చెప్పి రైతులు ఏడిచింది మన దాంట్లో చూడలేదా? మన దాంట్లో వీడియోలు పెట్టలేదా? ఆ రైతులు గోస పెట్టుకోలేదా? చూడండి ఒకసారి. సో దానికోసమే కనుక ఆయన ప్రయత్నం చేస్తే డెఫినెట్ గా we will also support to Jadcherla MLA Anirudh Reddy గారు, నో డౌట్ ఇన్లా. ఎందుకంటే ఆయన పొల్యూషన్ కంట్రోల్ బోర్డును అన్నా లేదా అరబిందో ఫార్మా కంపెనీ అన్నా రైతుల కోసమే మాట్లాడింది కాబట్టి మనం ఎట్టి పరిస్థితులలో రైతుల పక్షాన్ని ఉంటాం కాబట్టి మన ఛానల్ ద్వారా ఆయన ఖచ్చితంగా మద్దతు తెలపాల్సిందే. నిజంగా అక్కడ రైతుల గోస తీర్చాల్సిందే. ఎందుకంటే అది అక్కడ అనుభవించడానికే తెలుస్తుంది. అది మనం ఇక్కడ 100 మాటలు చెప్తాం, గడ్డ మీద ఉన్నోడు 100 చెప్తాడు మంచిగున్నోడు, కానీ దిగినోనికి తెలుస్తుంది అక్కడ నొప్పి ఉందా, బాధ ఉందా, లోపల ఏమైతుంది, ఏం గరుస్తుంది, మునిగితే ఏమైతుంది, మునగకపోతే ఏమైతుంది, ఎన్ని కథలు ఉంటాయి, అవన్నీ ఆడ అనుభవించడానికి తెలుస్తుంది. ఆ బాధ దుఃఖం అనేది అర్థం కావాలి.